ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారు మరో 3 రోజుల్లో చక్రం తిప్పబోతున్నారు.
వీరికి పట్టిన 14 సంవత్సరాల దరిద్రం పోయి దిశ తిరగబోతుంది. వారు జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు అని చెప్పడంలో ఎలాంటి సందేహము, మార్పు అనేది లేదు. మీ జీవితం అనేది కీలకమైన మరుపులు అనేది తిరగబోతూ ఉన్నాయి. మరి వారి జాతకంలో చక్రం తిప్పేటువంటి పరిస్థితులు ఏ విధంగా రాబోతున్నాయి? వారి యొక్క జాతకం మరో 2 రోజుల్లో ఏ విధంగా మారబోతుంది? 14 ఏళ్ల నుంచి వారు అనుభవిస్తున్నటువంటి దరిద్రం పోయి ఈ రాశి వారికి ఏ విధంగా అదృష్టం పట్టబోతుంది? అదేవిధంగా జీరో నుండి హీరోగా ఎదిగేటువంటి పరిస్థితులు ఈ రాశి వారి జీవితంలో ఏ విధంగా పలకరించబోతున్నాయి? అలాగే వారికి ఏ దేవత ఆరాధన మరింత మేలు చేకూరుస్తుంది అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.
ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి అనేది రాశిచక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు చెందిన వారు ఈ కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఆదాయం 8, ఖర్చు 14, రాజయోగం 7, అవమానం అనేది 5. అలాగే ఈ రాశి వారికి కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు 3, 4, 5, 8, 9. కలిసి వచ్చే వారాలు ఆదివారం, సోమవారం, గురువారం, శుక్రవారం. అలాగే ఈ రాశి వారికి స్టార్ నెంబర్ అనేది 8. ఈ రాశి నక్షత్రం జాతకులకి కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. ధనిష్ట నక్షత్రం జాతకులకి పగడము, శతభిష నక్షత్రం వాళ్ళకి గోమేదకము, పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి పుష్యరాగ ఉంగరం ధరించడం వల్ల ధనయోగము, ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే కార్యసిద్ధి కూడా కలుగుతుంది.
ఈ రాశి వారి యొక్క జాతకం మనం చూసుకున్నట్లయితే కనుక వీరు చాలా దయా గుణం కలిగి ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రాశి వారిపై గ్రహాల యొక్క ప్రభావం అనేది ఏ మేరకు ఉంటుంది అంటే, అలాగే మరో 2 రోజుల్లో వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, ఆర్థిక ప్రయోజనాలు ఎలా కలుగుతాయి అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రాశి జాతకులకి శని భగవానుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి ఈ కారణం చేత ఈ రాశి వారు ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు ఈ రాశి వారి స్వభావంలో కఠినత్వం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ రాశి వారికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ స్వభావం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశి వారికి కొంతకాలం పాటు రాజయోగం పట్టబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో పుట్టిన వారికి ఈ కాలం పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఆ శని భగవాను యొక్క అనుగ్రహంతో కష్టపడి పనిచేసి వీరు విజయాన్నైతే సాధిస్తారు. అలాగే ఈ సంవత్సరంలో గురువు యొక్క ప్రభావంతో వీరు మంచి శుభ ఫలితాలైతే పొందుతారు. ఉద్యోగులకి అద్భుతమైన గొప్ప ఫలితాలు వస్తాయి. అలాగే ఈ రాశి వారికి కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవబోతున్నాయని చెప్పుకోవాలి.
ఇక ఈ రాశి వారికి మరో 2 రోజుల్లో వారు 14 ఏళ్ల నుండి మీరు అనుభవిస్తున్న దరిద్రం ఏ విధంగా పోగొట్టుకుంటారు, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఎలా ఉంటుంది అనేది ముందుగా మనం చూసుకున్నట్లయితే మీరు చాలామంది ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ అదంతా ఆలోచించాల్సిన అవసరమైతే ఏమీ లేదు. వీరికి రాబోయే రోజుల్లో అద్భుతమైన శుభ ఫలితాలు ఇవ్వనున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి ఆదాయం అనేది విపరీతంగా పెరుగుతుంది. వీరు ఏ పని చేసినా కూడా సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్తారు. ఎందుకంటే పనులకి కారణమైన మీకు ఆర్థికమైన పనులకి ఎక్కువగా కలగజేస్తూ ఉంటాయి. అంటే ఈరోజు మీకు పని లేదు అనుకుంటే ఏదో ఒక పని అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. దీని ద్వారా మీ యొక్క ఆదాయం అనేది అద్భుతంగా పెరుగుతుందన్నమాట. మీ ఎదుగుదలను మీ కళ్ళతో మీరే నమ్మలేరు కూడా, మీరే చూస్తారు కూడా. అనేక రంగాల్లో లాభాలనేది ఖచ్చితంగా పొంది తీరుతారు. ఈ సమయంలో వీరికి సోదరీ సోదరుల మధ్య ప్రేమ సంబంధాలు కూడా పెరిగే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మరో 2 రోజుల్లో ఈ రాశి విద్యార్థులకి కూడా మెరుగైన ఫలితాలు కనిపించబోతున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా ఈ రాశి వారికి ఈ రాశిలో సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి రాజయోగం ఇచ్చేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఈ సమయంలో మీ పెండింగ్ పనులన్నీ కూడా చకచకా పూర్తయిపోతాయి. అంటే ఎంతో కాలంగా ఏవో కారణాల వల్ల మీకున్న ఇబ్బందుల వల్ల ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. అలాగే మీకున్న దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. ఎప్పటి నుంచో ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో, స్థలం కొని ఇల్లు కట్టకుండా వదిలేశారో ఆ స్థలాన్ని ఇప్పుడు మీరు వినియోగించుకోబోతున్నారు. అంటే ఆ స్థలంలో ఇప్పుడు మీరు పూర్తి చేయబోతున్నారు. అది చాలా సంవత్సరాలు అవుతుంది మీరు వదిలేసి కూడా. ఇక దాని మీద పెట్టుబడి అనవసరం పెట్టామా, దాన్ని ఒక ఇల్లులాగా మార్చుకుంటే దాని మీద మనకు ఒక రూపాయి తీసుకోవడానికి ఉంటుంది కదా అని ఆలోచన అనేది చేస్తారు ఈ సమయంలో. అది ఏవో కారణాల వల్ల పెండింగ్లో పడిపోతూనే ఉంది. అలాంటివన్నీ కూడా ఇప్పుడు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారనే చెప్పుకోవచ్చు. అనేకమైనటువంటి పనులు, పెండింగ్ వర్క్ ఇలా అన్నీ కూడా అగ్రిమెంట్ మీద ఆగిపోయి ఉంటాయి. కొన్ని స్థలాలు కొనుగోలు చేద్దామని చెప్పి సగం డబ్బులు ఇచ్చి ఆగిపోయారు. మీరు దాన్ని కొని కడదామని చెప్పి సగం ఇల్లు కట్టి ఆగిపోయిన పనులు ఉంటాయి. అలాగే కొన్ని కొన్ని పనులు సగం వరకు వచ్చి ఆగిపోయి కూడా ఉన్నాయి. ఇలా అనేకమైన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేయడం అనేది జరుగుతుందన్నమాట.
రాబోయే సంవత్సరంలో మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. మీరు కష్టపడి పనిచేయడం వల్ల మంచి శుభ ఫలితాలను అయితే పొందుతారు. అలాగే మీరు చేపట్టిన పనిలో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ రాశికి చెందిన వ్యాపారస్తులను చూసుకుంటే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీకు లాభాలు ఎక్కువగా కలగబోతూ ఉన్నాయి. అలాగే మధ్యలో మీకు ఏళ్ళనాటి శని ప్రభావం ఉంది కాబట్టి ఈ సమయంలో మీ యొక్క కెరీర్ విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండడం ఎంతైనా కూడా అవసరమని చెప్పుకోవచ్చు. మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఏళ్ళనాటి శని యొక్క ప్రభావం అనేది మీ కెరీర్ మీద గట్టి దెబ్బ కొట్టబోతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు ఎప్పటికప్పుడు కూడా ఆ శని భగవాన్ని కూల్ చేయాలంటే శని యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా పొందాలంటే పేదలకు, వికలాంగులకు, వృద్ధులకు, అలాగే అనాథలకు మీకు చేతనంత సహాయం చేస్తూ ఉండాలి. అది అన్నదానం కావచ్చు, వస్త్రదానం కావచ్చు, లేదా ధనం కావచ్చు. ఇలా మీరు దాన ధర్మాలు అనేది చేస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు మనకు కుదిరినప్పుడు మనకు ఉన్న దాంట్లో మనకు వీలైనంతలో తద్వారా ఎంతో చక్కగా మీకు శని యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. శని అనుగ్రహం మీకు కలిగిందంటే మీ మీదకు వచ్చేటువంటి ఎలాంటి చెడు ప్రభావం ఏమీ కూడా చేయలేదన్నమాట. తద్వారా మీకు ఎంతో చక్కగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే మీకు ఆ సూర్యదేవుని అనుగ్రహం వల్ల బలమైన రాజయోగ ప్రభావం అనేది విపరీతంగా ఉండడం జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి ఆర్థిక ప్రయోజనాల విషయానికి వస్తే మరో 2 రోజుల్లో కెరీర్ పరంగా మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే జరగబోతున్నాయని చెప్పుకోవాలి. ఇక బంధం నుంచి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ రాశివారు ఈ సమయంలో సొంతంగా ఏదైనా కంపెనీని ప్రారంభించాలి అనుకుంటే మీ కోరికలు త్వరలోనే నెరవేరుతాయి. అలాగే ఈ సమస్యలు అన్నీ కూడా త్వరలోనే నెరవేరుతాయని చెప్పుకోవాలి. మీరు అనుకున్నది విజయవంతంగా సాధిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము, మార్పు అనేది లేదు. మీరు విదేశాల నుంచి మంచి లాభాలు కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు ఏ మాత్రం కూడా అశ్రద్ధగా భావిస్తే మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీకు వాహన ప్రమాదాలు కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అందుకని మీరు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి ఈ సమయంలో ఉత్సాహంగా ఉంటుంది. అలాగే మరోవైపు మీకు కోపం వచ్చిన సందర్భాల్లో ఎవరినీ కూడా దూషించకండి.
ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోండి. ఎందుకంటే కాలం మారుతుంది కాబట్టి ఎప్పటికప్పుడు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణాల్లో సెల్ఫ్ డ్రైవింగ్లో ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్త వహించడం ఎంతో ముఖ్యమని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి మీరు ఎప్పటి నుంచో కొన్ని కొన్ని విషయాల గురించి ఎవరితో కూడా చర్చించరు. అలాంటి విషయాలు అన్నీ కూడా మీ మనసులో ఉన్న బాధ అంతా కూడా తొలగిపోతుంది. ఇక ఈ రాశి వారికి కుటుంబ జీవితం మీద ప్రభావం అనేది చూపిస్తుంది. ఈ సమయంలో డబ్బుకు సంబంధించిన సమస్యలు ఎదురవుతాయి. శత్రువులు కూడా మీకు ఎప్పుడూ కూడా వెనకాడనే ఉంటారన్నమాట. శత్రువులు మీకు ఎక్కువ అవుతూ ఉంటారు. అలాగే మీ కుటుంబ విషయంలో పనికి సంబంధించిన విదేశీ పర్యటన చేసే అవకాశం కూడా ఉంటుంది. ఈ విషయంలో మీరు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. మీరు ఉద్యోగం చేసే కార్యాలయంలో ప్రశంసలు అనేది పొందుతారు. అలాగే ప్రమోషన్స్ వస్తాయి. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇక ఈ రాశి వారి ప్రేమ జీవితంలో ప్రేమికులు కలవడమే కాదు, మీకు మీ జీవిత భాగస్వామి కూడా వస్తారు. మీరు పెద్దలను ఒప్పించి పెళ్ళిళ్ళకు అంగీకరించడంతో మీ ప్రేమికులు పెళ్లి చేసుకొని మీరు ఒక ఇంటి వారు కూడా అవుతారు. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి సంతోషంగా ఆనందంగా ఉంటారు. మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం ఈ రాశి వాళ్ళు దాన ధర్మాలు చెయ్యాలి. ఈ దాన ధర్మాల వల్ల మీరు ఎన్నో దేవతలకు పూజ చేసిన ప్రతిఫలం అనేది మీకు దక్కుతుంది. అనాథలకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, పేదవారికి, వికలాంగులకి, వృద్ధులకి మీరు చేసే సేవ మీకు ఎంతో మేలు చేస్తుంది. మీ గ్రహస్థితి అనేది మారుస్తుంది. ఎన్నో రెట్ల పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. అదేవిధంగా మీకు కుదిరితే శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీరు అదృష్టానికి దగ్గరగా ఈ రాశివారి జీవితం గడుస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం అనేది లేదు. మీ జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. ఎన్నో కీలకమైన మలుపులు అనేది తిరగబోతూ ఉందన్నమాట. మరో 2 రోజుల్లో మీరైతే చక్రం తిప్పబోతున్నారనే చెప్పుకోవాలి. మీకున్న బాధలు కష్టాలన్నీ తొలగిపోయి జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు. తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.